Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మిత్ర అయితే లక్ష్మిని సంతోషంగా ఉంచటం కోసం సంక్రాంతి పండుగను పల్లెటూరులో, అది కూడా లక్ష్మి వాళ్ళ ఊర్లో జరుపుకోవాలని డిసైడ్ అయిపోయి తాతయ్య గారికైతే ఫోన్ చేస్తారు కదా. ఇక వెంటనే తాతయ్య గారు, చాలా సంతోషం బాబు, పండక్కి ఊరు రమ్మని నేనే పిలవాల్సింది, మీరే వస్తానంటున్నారు, ఇంకా సంతోషం, వచ్చేటప్పుడు జాను వాళ్ళను కూడా రమ్మని చెప్పండి బాబు అని చెప్పేసేసి అక్కడ ఏర్పాట్లు చూసుకుంటూ ఉంటారు. ఇక జాను వస్తుందా రాదా అని లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. కానీ వివేక్ జాను ఎలా అయితే వస్తుందో తనకి బాగా తెలుసు కదా, అందుకోసం ఏమో ఊరు వెళ్ళిన తర్వాత ఏ ల్యాండ్కు ఎక్కడ వాల్యూ ఎక్కువ ఉందో నీకు తెలుస్తుందేమో కదా జాను, ఇక ల్యాండ్ అనేది చాలా చోట్ల ఉన్నాయి, కానీ ఒక్కొక్క దగ్గర లక్షలు లక్షలు వస్తుంది, ఒక్కో దగ్గర వేలు కూడా రావు. కాబట్టి నువ్వు ఊరు వచ్చావి అనుకో, ఎక్కడ బాగా గిరాకీ అవుతుంది, ఎక్కడ బాగా ల్యాండ్కు వాల్యూ ఉందో తెలుసుకోవచ్చు. అంతేకాదు లక్ష్మీ అక్క మీ అక్క మైండ్ మార్చి వీలునామాను మార్చే అవకాశాలు కూడా ఉంటాయి అని చెప్పేసి వివేక్ చెప్పంగానే దేవయాని కూడా అవును ఇదంతా కూడా నిజమే, నా కొడుకు చాలా తెలివిగా ఆలోచించాడు జాను అని చెప్పేసి అనటంతో వీళ్ళు కూడా లగేజ్ అయితే ప్యాక్ చేసుకుని ఊరికి బయలుదేరుతారు. ఇక మనీషా కూడా ఊరికైతే బయలుదేరుతుంది. ఇక మనీషా సరయుకి కాల్ చేసి నువ్వు కూడా ఊరు వచ్చేసేయ్ అని అనగానే, అమ్మో పల్లెటూరు నా వల్ల కాదు, నేను అస్సలు ఉండలేను మనీషా అని సరయు చెప్పంగానే, అబ్బా సరయు నిన్ను రమ్మనేది పండగ జరుపుకొని నిన్ను అక్కడ ఎంజాయ్మెంట్కి కాదు అని అనగానే, మరి దేనికోసం అని అంటూ ఉంటే అక్కడ లక్ష్మి చాలా సంతోషంగా ఉండాలని మిత్ర వాళ్ళు ఆ ఊరికి ప్లాన్ చేశారు. కానీ అక్కడ లక్ష్మిని సంతోషంగా ఉంచడానికి వీల్లేదు. అంతేకాదు కుదిరితే అక్కడ పల్లెటూరు కాబట్టి ఈజీగా మన చేతికి మట్టంటుకోకుండా కొన్ని కొన్ని పనులు చేసేసి రా వచ్చేయవచ్చు అని చెప్పేసి చెప్పంగానే అర్థమైంది మనీషా, నాకు బాగా అర్థమైంది, లక్ష్మి పుట్టిన ఊరిలోనే లక్ష్మిని సమాధి చేసేద్దామంటావు అంతే కదూ అని అనగానే, అందుకనే కదా సరియు నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అయ్యావు, నన్ను ఇంత బాగా అర్థం చేసుకుంటున్నావు అని చెప్పేసి మనం మళ్ళీ ఊర్లో కలుసుకుందాం బాయ్ అని చెప్పేసి వీళ్ళందరూ కూడా ఇక్కడ లగేజ్ సర్దుకుని రెడీ అవుతూ ఉంటారు. ఇక బయలుదేరుతారు ఊరికి. మరో పక్క అక్కడ తాతయ్య గారు అక్కడ ఉన్న పాలేర్లు అందరితోనూ కూడా, చూడండి ఈ ఊర్లో జరుగుతున్న సమస్యల గురించి కానీ ఇబ్బందుల గురించి కానీ లక్ష్మీ అమ్మకు తెలియడానికి వీల్లేదు. ఆల్రెడీ అక్కడ ఎన్నో ఇబ్బందులు పడిపోయి కొంచెం పండగ ప్రశాంతతగా చేసుకుందామని ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ మళ్ళీ మన కష్టాలు మన బాధలు చెప్పటానికి వీల్లేదు.
అని అనగానే అలానే అయ్యగారు అలానే, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అసలు లక్ష్మీ అమ్మను ఊళ్ళోకి రమ్మనే చెప్పొద్దు. మనం ఎంతసేపు కూడా ఇంట్లోనే ఉండి జాగ్రత్తగా మూడు రోజులు పండగైన తర్వాత మళ్ళీ తిరిగి ఊరు ప్రయాణం అయ్యేటట్టు చేసేద్దాం అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఏర్పాట్లు అన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఈ లోపల లగేజ్ అంతా కూడా రెడీ అయిపోయి కార్ ఇంటి ముందైతే ఆగుతుంది. ఇక వెంటనే వచ్చేశారు వచ్చేశారు కుటుంబం మొత్తం వచ్చేశారు, అందరికీ కలిపి దిష్టి తీయాలి, ఉండండి బాబు అని చెప్పేసి అనగానే ఒకరికి ఇద్దరికి కాదు మీ కుటుంబం మొత్తానికి దిష్టి తీయాల్సిందే అని చెప్పేసి ఇక పెద్ద గుమ్మడికాయ తీసుకుని వచ్చి దిష్టి తీసి అందరినీ లోపలికైతే రమ్మని అంటారు. ఇక వెంటనే పిల్లలు, తాతయ్య ఎలా ఉన్నావు, ఏంటో ఇక్కడికి ఒకసారి వస్తే స్కూల్కి వెళ్తున్నా కూడా ఎప్పుడెప్పుడు హాలిడేస్ ఇస్తారా, మళ్ళీ ఎప్పుడెప్పుడు ఈ ఊరికొచ్చి ఆడుకోవాలా అనిపిస్తుంది అని అనగానే పల్లెటూరు అంటే అలాగే ఉంటుంది బాబు, ఎంతో సంతోషంగా ఎంతో ఆనందంగా కనువిప్పుగా ఉంటుంది. అమ్మా అన్నీ కూడా ఏర్పాటు చేశాను బాబు, వేడినీళ్ళు అన్నీ రెడీగా ఉన్నాయి, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి అని అనగానే అలానే తాతయ్య గారు అని చెప్పేసేసి అందరూ వెళ్ళి ఫ్రెష్ అయ్యి అయితే వచ్చేస్తారు. ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఇక లక్ష్మి వంట వార్పు కార్యక్రమం అయితే జరుపుతూ ఉంటుంది. ఇప్పుడు మాత్రం అందరూ డైనింగ్ టేబుల్ మీద మాత్రం కూర్చోటానికి వీల్లేదు అని తాతయ్య అనగానే, అదేంటి తాతయ్య మరి మేమందరం ఎక్కడ కూర్చోవాలి అని అనగానే, ఒకప్పుడు ఈ ఇంట్లో ఈ ప్లేస్లోనే అందరూ రౌండ్గా కూర్చొని తినేవాళ్ళు. పైనుంచి ఆ చందమామ వెలుగుతూ ఆ చందమామ చల్లని నీడ జాబిలి పడుతూ ఉంటే బోలెడు కథలు ఊసులు అన్నీ చెప్పి ఒక్కొక్కరికి ముద్దలు తినిపిస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు మీరందరూ పండక్కి వచ్చారు, ఆనందంగా ఉండాలి. అందుకోసమే ఇప్పుడు మనందరి కోసం లక్ష్మి అన్నంలో ఆవకాయ కలిపి నెయ్యి వేసి ముద్దపప్పు వేసి మనందరికీ తినిపించబోతుంది అని మిత్ర కూడా చెప్పటంతో ఇక లక్ష్మి అందరికీ అలా తినిపిస్తూ ఉంటూ ఉండటానికి చక్కగా కలుపుతూ ఉంటుంది. ముందు చిన్న పిల్లలైన తన పిల్లలకైతే పెడుతూ ఉంటుంది. ఆ తర్వాత నాకు నాకు అని చెప్పేసేసి జయదేవ్, వివేక్, మిత్ర అందరూ కూడా చేయి చాపుతారు. కానీ తన సొంత చెల్లెలు మాత్రం చెయ్యి అయితే చాపకుండా ఉండటంతో లక్ష్మికి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇక చిన్నప్పుడు వీళ్ళందరూ ఎలాంటి కథలు చెప్పుకునేవాళ్ళు తాతగారు, అసలు వీళ్ళిద్దరూ అల్లడి ఎలా ఉండేది, అక్క చెల్లెలు ఎలా ఉండేవాళ్ళు అని చెప్పేసేసి ఇక జరిగినవన్నీ కూడా చెప్పుకుంటూ ఉండటంతో ఇక జాను చాలా అదృష్టవంతురాలు అని ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ అనుకుంటూ ఉండేవాళ్ళు అని అనగానే, అవునా జాను ఎందుకు అదృష్టవంతురాలు అని వివేక్ అంటూ ఉంటాడు. ఎందుకంటే జానుకి తల్లి తండ్రి లేకపోయినప్పటికీ కూడా లక్ష్మి ఉంది. లక్ష్మి కన్న తల్లి కన్నా గొప్పగా జానుని చూసుకుంటూ వచ్చేది. అంతెందుకు, లక్ష్మి పొలం గట్ల మీదకి మమ్మల్ని చూడటానికి వచ్చేది. వస్తూ వస్తూ తన చెల్లెలు పొలం గట్టు మీద నడపనివ్వకోకుండా తన భుజాల మీద వేసుకొని మోసుకొని తిరుగుతూ ఉండేది.
నువ్వు చిన్నదానివే కదమ్మా అని అనగానే, నేను చిన్నదాన్నే కానీ నా మీద నా చెల్లెలు ఇంకా చిన్నది కదా తాతయ్య, అందుకోసమే నా చెల్లెలకి ముళ్ళులు ఏమైనా గుచ్చుకుంటాయి, అది ఏడిస్తే దాని కంట్లో కన్నీళ్ళు నేను చూడలేను తాతయ్య అని చెప్పేసేసి తానే ఎత్తుకుంటూ తిరుగుతూ ఉండేది. తన చెల్లెల కోసం, తన చెల్లెలకు ఇష్టమైనవి తీసుకుని రావటం కోసం ఎంత దూరమైనా వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళతో పోట్లాడి మరీ చెట్లకున్నవన్నీ తెంచుకొని మరీ తాను ఏమాత్రం తినుకోకుండా ఇంటికి తీసుకుని వచ్చి ముందు తన చెల్లెలకే ఇచ్చేది. పాపం లక్ష్మికి తల్లి లేదు, తాతయ్య ప్రేమ మాత్రమే ఉంది. కానీ జానుకి అలా కాదు, తాతయ్య ప్రేమతో పాటు అమ్మలాంటి అక్క ప్రేమ కూడా దొరికింది. అందుకోసమే జాను అమ్మని ఈ ఊరందరూ కూడా అదృష్టవంతురాలు అని అంటూ ఉంటారు అని చిన్నప్పుడు జరిగిన ఇంకా ఇంకా స్వీట్ మెమోరీస్ని అన్నీ కూడా గుర్తు చేయటంతో అక్కా చెల్లెలకు కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. అప్పటిదాకా అక్క చేతి ముద్దను తినటానికి వెనకబడ్డ జాను ఒక్కసారిగా కన్నీళ్ళు పెట్టుకుని లక్ష్మికి అయితే చేతిని అయితే ఇస్తుంది. లక్ష్మి ప్రేమతో జాను చేతికి ముద్దలు పెట్టడంతో జాను అయితే తిని చిన్నప్పుడు ఏ అయితే అమృతంలా టేస్ట్ అనిపిస్తుందో మళ్ళీ పాత జ్ఞాపకాలకు వెళ్ళిపోయినంత ఆనందంతో ఆ ముద్దను తింటూ ఉంటుంది. జాను కళ్ళమట కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఇక వివేక్ అంటూ ఉంటాడు, ఇక అక్కా చెల్లెల బంధం రక్త రక్త సంబంధం అంటే ఇప్పుడు లైవ్లో చూస్తున్నాను తాతయ్య అని వివేక్ అయితే అంటూ ఉంటారు. ఇక లక్ అమ్మ నువ్వు మీ పాత కథలన్నీ చెప్పేసి మాకు ఫుల్గా తినిపించేశావు అమ్మ బాబోయ్, ఇప్పుడు మాకు చాలా నిద్ర వచ్చేస్తుంది, ఇక మేమందరం వెళ్ళి నిద్రపోతాం అని చెప్పేసేసి అందరూ కూడా వెళ్ళి నిద్రపోతారు. జాను పడుకుంటుంది కానీ అన్నీ అవే గుర్తుకు వస్తూ ఉంటాయి. అప్పుడు దేవయాని మనీషా వాళ్ళు, ఆంటీ మెల్లమెల్లగా జాను వాళ్ళ అక్క పార్టీలోకి వెళ్ళిపోయినట్టు ఉంది, అదే గాని జరిగితే మన ఇంట్లో మునపటిలానే ఎద్దరం ఏమీ చేయలేక ఉండాలి, జాను మన వైపు ఉంది కాబట్టి లక్ష్మికి టార్చర్ ఏంటో చూపించొచ్చు, దయచేసి మనం జానుని అటువైపుకు వెళ్ళనివ్వకోకుండా అడ్డుపడాలి ఆంటీ అని అనగానే, అవును మనీషా నాకు అదే అనిపిస్తుంది, అనవసరంగా ఈ ఊరికి వచ్చామేమో అనిపిస్తుంది, కానీ ఇక వీళ్ళిద్దరికీ గ్యాప్ పెట్టిచ్చేస్తాను, చూస్తా ఉండు అని చెప్పేసేసి దేవయాని వాళ్ళు కూడా అంటూ ఉంటారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అందరూ కూడా భోగి మంటలు వేసుకుంటారు. చక్కగా భోగి మంట చుట్టూతా తిరుగుతూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే చిన్న నిప్పు రవ్వ బొగ్గు లాంటిది పక్కనైతే పడుతుంది. పక్కన పడగంగానే జాను దాని మీద అడుగు వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండగా లక్ష్మి ఒక్కసారిగా అదంతా చూసి జాను అని చెప్పేసేసి తన చేతిని అడ్డు పెడుతుంది. జాను వచ్చేసేసి లక్ష్మి చేతి మీద అడుగు అయితే వేసేస్తుంది. మన లక్ష్మికి ఆ చెయ్యి నిప్పురవ్వ అయితే మన లక్ష్మికి తగులుతుంది. అందరూ ఏమైంది లక్ష్మి అని అనగానే ఒక్కసారిగా జాను అక్క అక్క ఏమీ కాలేదు కదూ అని అనగానే నీకేం కాలేదు కదా జాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. నాకేమీ కాకుండా నీ చేతిని అడ్డు పెట్టావు కదక్కా అని చెప్పేసి అనగానే చిన్న దెబ్బే జాను, ఇవన్నీ నాకు పెద్ద కొత్త ఏమీ కాదు, తగ్గిపోతుంది. అయినా మీరెందుకు ఇలా అందరూ కూడా ఇది చేస్తున్నారు, నాకేం కాలేదు మిత్ర గారు అని అనగానే ఏమీ కాకపోవడం ఏంటి లక్ష్మి, ఒకసారి చేతినిటివ్వు అని చెప్పేసేసి ఇక వెంటనే వెన్నపూస తీసుకుని వచ్చి లక్ష్మికి వెన్నపూస అయితే పెడుతూ ఉంటారు. ఇక అందరూ కూడా హ్యాపీగా టిఫిన్స్ చేసిన తర్వాత పిల్లలిద్దరూ కూడా అసలు మనం ఊర్లోకే వెళ్ళలేదు, ఇంట్లోనే ఉండిపోయాం, మనం కైట్లు ఎగరేయాలి, ఊరంతా తిరిగి రావాలి, పదండి ఊర్లోకి వెళ్దాం అని అనగానే ఊర్లో ఏముంటుందిలే బాబు, అందరూ ఒక దగ్గర ఉన్నారు కదా అని తాతయ్య గారు చెప్తూ ఉంటే పిల్లలు ఒకటే మారం చేయటంతో పిల్లలకి ఇంటికి తీసుకొని వచ్చి ఊరంతా తిప్పి చూపించకపోతే ఎలాగ తాతయ్య గారు, అందుకోసమే పిల్లల ఏడుపుని కాదనకూడదు, పదండి వెళ్దాం అని చెప్పేసేసి మిత్ర వాళ్ళు పిల్లల్ని తీసుకుని వెళ్ళటంతో అమ్మో అమ్మో లక్ష్మీ అమ్మగారు వెళ్తున్నారు, ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి తాతయ్య ఒకటే భయపడిపోతూ భయ కంగారు పడిపోతూ ఉంటారు. ఇక లక్ష్మీ వాళ్ళందరూ కూడా ఊరంతా తిరుగుతూ ఉంటారు. ఇక అందరూ కూడా ఏ మొహంలోనూ కూడా నవ్వు లేకపోవటంతో అందరూ కూడా చాలా బాధగా ఉంటారు. ఎవరి పొలాల్లోనూ సరిగ్గా పంట కూడా పండదు. ఇదేంటిది ఇలా ఉన్నాయి, అందరూ పంట చేతికి వచ్చేసిందా ఈ పాటికే అని చెప్పేసేసి పంటలు బాగా పండాయా, పంటలు చేతికి వచ్చేసాయా అని ప్రతి ఒక్కరిని అడుగుతూ ఉంటే ఎవరూ సమాధానం అయితే చెప్పరు. అసలు ఏమైంది బాబాయ్, ఎప్పుడు కూడా లక్ష్మమ్మ అని ఇంటికి వచ్చి ఏదో ఒకటి మాట్లాడేవాడివి, గేదె ఈనలేదా, నాకు జున్ను పాలు కూడా తీసుకుని ఇవ్వలేదు, మేమందరం జున్ను బాగా తింటామని మీకు తెలిసిందే కదా అని అనగానే అక్కడ పాడెదూడలు కనిపించవు. ఏమైంది బాబాయ్, పాడెదూడలు ఏమయ్యాయి, పంటలు ఎక్కడా కనిపించడం లేదు, ఆల్రెడీ మేము రాకముందే పంట చేతికి వచ్చి అమ్మేయటం కూడా జరిగిపోయిందా అని అనగానే ఇక అప్పుడు తన కన్నీళ్లు పెట్టుకుంటూ లేదమ్మా లక్ష్మమ్మ, పంట చేతికి అందలేదు అని చెప్పేసి అనగానే అసలు ఏమైంది బాబాయ్ అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఈ ఊరందరికీ కూడా కష్టాలు వచ్చినాయమ్మా, ఎందుకంటే ఈసారి వర్షాలు సరిగ్గా కురవలేదు, వర్షాలు సరిగ్గా కురవకపోవటంతో అప్పు చేసి పెట్టుబడి పెట్టిందంతా కూడా వృధా అయిపోయింది. ఇక మాకు అప్పు ఇచ్చింది ఎవరో కాదమ్మా, నీకు పొలం అమ్మే పొలం అమ్మేసేయమని చెప్పేసేసి ఎంతగానో ఇబ్బంది పెట్టిన వాళ్ళే ఇక మాకు కూడా అవసరం ఉన్నా లేకపోయినా అధిక వడ్డీలతోటి ప్రతి ఒక్కరికి అప్పు ఇచ్చారు. పొలం మీద పెట్టుబడి పెట్టాం, వర్షాలు రాలేదు, అందుకోసమే మా పాడి పంటని కూడా వాళ్ళు లాక్కొని వెళ్ళిపోయారు. ఇంకొన్ని రోజులు టైం ఇచ్చారు, ఆ టైం దాటిపోతే ఇదిగో ఈ పొలాలన్నీ వాళ్ళ సొంతమే అయిపోతాయమ్మా. ఇక అప్పుడు ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా కట్ట కట్టుకొని అదిగో ఆ ఏటిలో దూకి చనిపోవటం తప్ప మరి ఎటువంటిది చేయలేమమ్మా. ఈ సంవత్సరం పండగ కాదు.
ఈ ఊరు మొత్తం కూడా ఈ ఇంటిని ఈ పొలాల్ని వదిలేసేసి బతుకు తెరుగు కోసం ఏ ఊరైనా వెళ్ళిపోవాలి. లేకపోతే ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఈ ఊర్లో దేనికోసం బతకాలి చెప్పండమ్మా, లేకపోతే ప్రాణాలైనా తీసుకోవాలి అని చెప్పేసేసి చెప్తూ ఉంటారు. ఇక వెంటనే ఈ ఊరందరికీ ఇంత కష్టం ఉందా, తాతయ్య గారు అందుకోసమేనా వచ్చినప్పటి నుంచి బయటకు వెళ్ళొద్దు అని అంటున్నారు అని చెప్పేసి నిజం తెలుసుకున్న లక్ష్మి, నేను మీకున్నాను బాబాయ్, ఎందుకు బాబాయ్ నన్ను మర్చిపోయారా? మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరమేమీ లేదు. తెల్లారితే సంక్రాంతి పండగ, రేపు అందరం ఊరందరం కూడా కలిసి ఆనందంగా సంక్రాంతి పండగను జరుపుకుంటున్నాం అని చెప్పేసేసి లక్ష్మి అయితే అంటుంది. ఇక ఉదయం అయ్యేసరికి లక్ష్మి ఎవరికైతే పొలం అమ్మాలి అనుకుంటుందో వాళ్ళైతే తిన్నగా ఇంటికి వస్తారు. ఇక మిత్ర వాళ్ళు, ఏంటి పొలం అమ్మమని మీకు తెలిసిందే కదా, మళ్ళీ ఏంటి ఈ ఊరు వచ్చినప్పుడల్లా మీతో మాకు ఒక గొడవ అని చెప్పేసి అనగానే, మేము గొడవ పడ్డానికి రాలేదు సార్, లక్ష్మీ మేడమే మమ్మల్ని పిలిచారు అని అనటంతో లక్ష్మి పిలిచిందా అని చెప్పేసి అంటూ ఉంటారు. అవును అని అనటంతో ఇక వెంటనే లక్ష్మి, నా పొలంలో పావంతు అమ్మినా చాలు, ఇక మీ అందరికీ కూడా అప్పులు తీరిపోతాయి అని చెప్పేసేసి నా వాటాని అమ్మేస్తున్నాను మిత్రా గారు అని అనటంతో ఇక వెంటనే, అదేంటి లక్ష్మి, పొలం అనేది మీ అమ్మా నాన్నల గుర్తు, ఇక ఈ ఊరితో ఉన్న బంధం అని చాలాసార్లు చెప్పావు, పొలం అమ్మటానికి ఇష్టపడలేదు, ఇప్పుడు కొత్తగా పొలం అమ్ముతున్నావు అంటున్నావేంటి అని చెప్పేసి అనగానే ఇక అప్పుడు లక్ష్మి అంటూ ఉంటుంది, పొలం అమ్మితేనే ఈ ఊరందరి కష్టాలు కూడా తగ్గుతాయి అని చెప్పేసి చెప్పంగానే ఇక వెంటనే సరే అని చెప్పేసేసి ఇక సగం పొలం అమ్ముతాం, ఇక మిగతా గురించి తర్వాత ఆలోచిస్తాం అని అనగానే ఇక జాను కూడా వచ్చి సైన్ అయితే చేస్తుంది. జాను కూడా వచ్చి సైన్ చేసి, ఇందుట్లో ఉన్నది మా అక్క ఆస్తే కాదు, నా ఆస్తి కూడా, ఇంకా సగం పొలం ఉంది, అది అక్కది నాది ఇద్దరిది సమానంగా ఉంటుంది అని జాను అయితే చెప్తుంది. జాను అలా మాట్లాడేసరికి అందరూ ఆశ్చర్యపోతారు. ఇక ఎవరి దగ్గర అయితే ఆవులు దూడలు వాళ్ళు లాక్కొని వెళ్ళిపోయారో, పొలం డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకొని వెళ్ళిపోయారో, లక్ష్మీ సగం పొలం అమ్మేసి అప్పు తీర్చడంతో ఎవరెవరైతే ఆ పొలం దస్తావేజులు ఇక ఆవులు దూడలు అన్నీ లాక్కొని వెళ్ళిపోతారు కదా, పండగ పూట అవన్నీ కూడా వాళ్ళకు చేరుకోవటంతో ఆ ఊరు ఊరంతా కూడా పండగ జరుపుకోమనుకుని బాధలో ఉన్న వాళ్ళందరూ కూడా లక్ష్మీ దగ్గరకు వచ్చి లక్ష్మికి జేజేలు కొడుతూ ఉంటారు. ఇక అప్పుడు లక్ష్మి, నా చెల్లెలు ఇందులో సగం ఆస్తి ఇచ్చిందని చెప్పంగానే మీ అక్క చెల్లెలు ఎప్పుడు కూడా ఇలానే సంతోషంగా ఉండండి అని చెప్పేసేసి జానుకి జే జై జైలు కొడుతూ ఉంటారు. ఇక ఊరందరూ కూడా కలిసి పండగ జరుపుకోవటంతో ఇక అందరం ఇంటికి వెళ్ళి పండగ జరుపుకుందామని చెప్పేసేసి హ్యాపీగా తిరిగి అయితే వెళ్తారు. ఇక వెంటనే దేవయాని మనీషా వాళ్ళు, నీకేమైనా పిచ్చి పట్టిందా జాను?
సగం ఆస్తి నీ పేరు మీద వచ్చేసేది, కానీ నువ్వెందుకు నీ ఆస్తిలో వాటా వాళ్ళకు కూడా అమ్మినట్టు చేశావు అని అనగానే, చూడండి నేనేమీ తెలివి తక్కువ దాన్ని కాదు, ఇప్పుడు మేమిద్దరం అక్కా చెల్లెళ్ళం. మా ఆస్తిలో సగం వాటా లక్ష్మీ అక్క ఇవ్వంగానే ఊరందరూ కూడా లక్ష్మీకి జేజేలు పలికేవాళ్ళు. కానీ ఇప్పుడు చూసారా, మా అక్కతో పాటు నాకు జేజేలు పలికారు. మా అక్కకి ఎంత విలువ గౌరవం ఇచ్చారో నాకు కూడా అంతే ఎక్కువ విలువ గౌరవం ఇచ్చారు. ఎందుకోసం? నేను వాళ్లకు రాసి ఇవ్వటం కోసం. అయినా వాళ్ళు కష్టాల్లో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరూ నా పేరు కూడా చెప్పుకుంటున్నారు. ఇక నుంచి నా విజయం అనేది ముందుకు వెళ్తుంది. అక్కతో పాటు సమానంగా నేను కూడా ఉన్నత శిఖరాలు అధిరోహించాలంటే ఒక్కొక్కసారి ఆస్తిని కూడా వదులుకోక తప్పదు మనీషా దేవయాని అత్తయ్య అని చెప్పేసేసి జాను అయితే చెప్తుంది. జాను చెప్పింది కూడా పాయింటే, కానీ జానుకి విలువ గౌరవం వస్తే మనకేం దక్కుతుంది? జానుకి విలువ ఇస్తే ఎంత, విలువ లేకపోతే ఎంత అని చెప్పేసేసి దేవయాని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా సంక్రాంతి సంబరాలు జరుపుకుంటూ ఇక అందరూ కూడా గాలిపటాలు ఎగరేద్దామని చెప్పేసేసి అందరూ కూడా గాలిపటాలు ఎగరేయటానికైతే ఊరంతా కూడా ప్లాన్ చేసుకుంటుంది. ఇక సరియు వచ్చేసేసి గాలిపటాలు ఎగరేస్తున్న లక్ష్మిని పైనుంచి నెట్టేసేస్తే ఇక లక్ష్మి ప్రాణాలు పోతాయి. లక్ష్మిని ఉన్న ఊర్లోనే సమాధి చేసేసి నువ్వు హ్యాపీగా మన మిత్రని పెళ్లి చేసుకొని ఈ ఊరు నుంచి భ భార్యాభర్తలుగా బయలుదేరొచ్చు అని చెప్పేసేసి ప్లాన్ అయితే చేసుకుంటారు. ఇక సరియు ముఖానికి ఒక మాస్క్ పెట్టుకుంటుంది. అక్కడ ఉన్న కొంతమంది కూడా ముఖానికి మాస్క్ పెట్టుకుంటూ ఉంటారు. అందరూ కూడా గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారు. అనుకున్నట్టుగానే సరియు లక్ష్మిని పైనుంచి తోసేయాలని చెప్పేసేసి ప్లాన్ అయితే చేస్తుంది. మరి చివరాఖరకు మన లక్ష్మి కింద పడితే మిత్ర కాపాడుతాడా, లేకపోతే లక్ష్మికి బదులు సరయునే తన కాళ్ళు చేతులని విరక్కొట్టుకుంటుందా, లేకపోతే ఈసారి మనీషా మంచాన పడబోతుందా? మరెంతో ఇంట్రెస్టింగ్గా ఉన్న ఎపిసోడ్ కూడా ముందుగా మీకు తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్.